ఎన్సీఆర్టీలకి ఐఏఎస్ ప్రిపరేషన్లో నోట్సులు రాయాలా అని చాలామంది అడుగుతూ ఉంటారు. నిజంగానే ఒక ఐదేళ్ల కిందట నోట్సులు రాయాలని బలవంతంగా చెప్పింది నేనే. అయినా స్టూడెంట్స్ ఎవరు నోట్సులు రాయరు, బెంగెట్టుకోకండి. రాసినా రెండు పేజీలు. ఐఏఎస్ ప్రిపరేషన్లో నోట్స్ మేకింగ్ అనేది పెద్ద టాపిక్, దాని గురించి ఇంకొక వీడియోలో చెప్తాం. బట్ ఇక్కడ మనం ఎన్సీఆర్టీలు రెండు ఉదాహరణ, ఇవన్నీ ఎన్సీఈఆర్టీ పుస్తకాలు, ఇవి ఒకటి ఇంకా చాలా ఉన్నాయి యాక్చువల్గా. ఇవన్నీ ఎన్సీఈఆర్టీ పుస్తకాలుగా నోట్స్ రాయాలా అన్నప్పుడు నేను ఒక మూడు పాయింట్స్ చెప్తాను ఇక్కడ. ఒకటి, మీరు కోచింగ్ సెంటర్కి జాయిన్ అవుతుంటే రెగ్యులర్ కన్వెన్షనల్ కోచింగ్ సెంటర్లో ఎన్సీఈఆర్టీ బేస్డ్గా నువ్వు మెటీరియల్ ఇవ్వరు, వాడు మెథడాలజీ వేరు. మెటీరియల్ ఇచ్చినా పూర్తిగా ఎన్సీఈఆర్టీ ఆధారపడదు, లేదా ఎన్సీఆర్టీతో పాటు మిగతా ఇస్తారు. రెండు, ఒక చోట మనం కన్వెన్షనల్ కోచింగ్ సెంటర్లో జాయిన్ అయినప్పుడు ఎన్సీఈఆర్టీ కవర్ కాదు కాబట్టి మనం ఎన్సీఈఆర్టీ చదువుకోవాలి. అది చాలా పెద్ద తతంగం. అందుకు నేను ఒక చిన్న చిట్కా చెప్తాను మీకు. అదేంటంటే ఎన్సీఆర్టీలని topic wise, text book wise, class wise, chapter wise లాగా మీ చేతి రాతతోటి ఇండెక్స్ రాసుకోండి. నేను ఇక్కడ ఎన్ని మాటలు మాట్లాడిన చూడండి, class wise, subject wise, topic wise, chapter wise మీ హ్యాండ్ రిటన్ నోట్స్గా నోట్స్ అన్ను టాపిక్లు రాసుకోండి. ఎందుకు ఇలా రాయాలి సార్ అని అడిగితే వీటిలో కొన్ని చదవక్కర్లేదని తెలుస్తుంది మీకు. వీటిలో ఏం చదవక్కర్లేదు, ఏం చదవాలి అనేది పెద్ద ఆర్ట్ మళ్ళీ తెలుసుకోవడం. బట్ మొత్తం మీద మాత్రం ఇన్ని పుస్తకాలు ఎన్సీఆర్టీలు చదవక్కర్లేదన్న విషయం ఇలా రాస్తే అర్థమవుతుంది. ఆ చదవక్కర్లేని వాటిని కొట్టేయండి. మీకు డౌట్ రావచ్చు, ఏం చదవక్కర్లేదు ఎలా తెలుస్తుంది సార్ నాకు, పెద్ద కంగారేం పడకండి. Double eight nine seven eight two six one zero ఎయిట్కి ఫోన్ చేయండి, నా అపాయింట్మెంట్ ఇస్తాను. అఫ్కోర్స్ కండిషన్స్ అప్లై. అప్పుడు ఎన్సీఆర్టీలకు సంబంధించిన ఈ ఇప్పుడు నేను చెప్పిన చిట్కాని చెప్పే ప్రయత్నం చేస్తాను. జూన్ ఒకటి ఇరవై ఇరవై ఐదు నా పుట్టినరోజు. అసలు ఆ పుట్టినరోజు సందర్భంగా స్టార్ట్ చేస్తున్న స్పెషల్ బ్యాచెస్లో ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ కొంచెం డీప్గా అనలిటికల్గా వెళుతున్నాను. But one thing is sure, ఎన్సీఆర్టీలకి notes making అవసరం లేదు, సరిగ్గా బుర్ర పెట్టి ఆలోచిస్తే. Thank you so much.